స్వస్తిక్ సీడు గుంటూరు కార్డు తీసుకున్నాం. మొలక శాతం బాగానే వచ్చింది. వాటిపైన కూడా వేరే రకాల పైన కూడా టెన్ పర్సెంట్ మొలక శాతం ఎక్కువ తోలింది. వాటిపైన కూడా వేరే వస్తు బాగానే పెట్టి వాటిపైన కొద్దిగా మిరటి కింద తోలింది. వేరే వస్తువు కూడా వర్షాలు ఎక్కువైనా ఇబ్బంది లేదు, ఆపుకుంటుంది. నిమ్మకు కూడా కొంచెం బెట్టకున్నా కానీ ఆపుకుంటుంది. ఎనుపు కూడా దగ్గర దగ్గర కూరగాయలు వేస్తుంది, చిక్కుడు కాపీ వస్తుంది. మొదటి దానిపైన రెండో స్టెప్ కాయ కొంచెం సైజు కానిందండి. లాస్ట్ కాయ కూడా బాగానే వస్తుంది, ఇంకా సైజు బాగానే పెరుగుతుంది. పండు తెగులు పెద్ద కాయకులు కూడా ఎక్కువ తాగట్లేదు. కాయ మచ్చకం కాయకులు కానీ తాగట్లేదు పెద్దగా. కొమ్మకుళ్ళు కూడా తక్కువే. తాళ్ళు కూడా పెద్దగా ఏం కానట్లేదు, తాళ్ళు పెద్ద కానట్లేదు ప్రస్తుతానికైతే, తాళ్ళు తక్కువే. ఈ స్వస్తిక్ తేజ ఫస్ట్ కోత కోసామండి. ఎకరానికి ఐదు ఎన్ని అయితే అనుకుంటున్నా. రెండో కోతకు వచ్చేసరికి పాతికైతే అనుకుంటున్నా. మూడో స్టెప్ ఏమైనా ఇస్తే ఒక ఐదారు పెరుగుతాయి ఎక్స్ట్రా, ముప్పై ఐదు దాకా వస్తాయి అనుకుంటున్నా. ఇంకా స్వస్తిక్ తేజ చేశానండి. ఈ కాపు సైడ్ కాపు చూడండి, కాపు కూడా చిక్కడ కాపే. స్వస్తిక్ తేజ రైతులు వేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు.
స్వస్తిక్ తేజ.